అధికార దుర్వినియోగంతో ఐఏఎస్ అధికారులు, గజిటెడ్ ఆఫీసర్స్ కలిసి తనని తన కుటుంబాన్ని రోడ్డున పడేశారని ఏజెన్సీ ప్రాంతాలలో పంచాయతీ కార్యదర్శిగా చేసిన సమీహ తెలిపారు. విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శిగా దాదాపు ఏజెన్సీ ప్రాంతాల్లో ఐదు సంవత్సరాలుగా పైగా విధులు నిర్వహించానని తెలిపారు. ఆ ప్రాంతంలో సంబంధిత అధికారులు తనపై సెక్షువల్ హరాస్మెంట్ చేశారని, ఒత్తిళ్లు తెచ్చారని ఆమె ఆరోపించారు.
ఇప్పుడు మరి మన మేడం గారు ఉన్నారు. మేడం గారు అంటే ఎవరండి? మన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారండి, అనిత గారు. ఈమె చాలా గొప్పదండి. ఎంత గొప్పదంటే మా ఏదకం గ్రామ పంచాయతీలో ఒక పన్నెండు సెంట్లు భూమి ఉందండి, గ్రామకంఠం. ఆ గ్రామకంఠం ఒక అసలైన లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నాడో ఆ లబ్ధిదారుడికి నేను గ్రామ సభ పెట్టి గ్రామకంఠం సైట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నా. సైట్ అంటే ఇల్లు కట్టుకుని ఉంటే అతనికి ఇచ్చేస్తే వాళ్ళ పార్టీ వాడు, టీడీపీ వాడు ఎవరో పాపం ఆడికి కన్నడి నాకు నాకు రాసి ఇవ్వండి అని నా దగ్గరికి వచ్చాడు. కుదరదురా అబ్బాయి అని చెప్పాను. వీళ్ళందరూ రకరకాల వ్యక్తులతో నాకు ఫోన్లు చేయించారు. చేయించినా నేను ఒకటే చెప్పాను, మీరు ఈ అడ్రస్లో లేరండి, మీకు ఇవ్వడానికి కుదరదు. వీళ్ళందరూ పట్టుకొని యువగళం జరుగుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి మేడం గారు, మీరు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. యువగళం జరుగుతున్నప్పుడు ఏదకం గ్రామ పంచాయతీలో ఎన్ఎన్ఆర్ రెస్టారెంట్ నడుపుతున్నటువంటి నాగేశ్వరరావు అండ్ టీమ్ వాళ్ళందరూ ముందు నన్ను విశాఖపట్నం తీసుకొచ్చారు. వాళ్ళ ఆటోలు మీ ఇంటికే తీసుకొచ్చారు, మీరు లేరు. నర్సీపట్నంలో ఉన్నారంటే మరలా నర్సీపట్నం తీసుకొచ్చారు. అయ్యన్న పాత్రుడు గారి ఇంట్లోని మీరు భోజనాల టైం, ఆ టైంలో వీళ్ళు తీసుకొచ్చి మిమ్మల్ని పరిచయం చేశారు. మీరు అడిగారు, చేసేయచ్చు కదమ్మా సంతకం అని. ఎలా చేసేస్తాను? ఆల్రెడీ చేసింది నేను ఎలా చేస్తాను? నేను చేసిన సంతకం వాడు ఫోర్జరీ చేశాడు అని నాకు ఎస్పీ గారికి కంప్లైంట్ చేయమని మేడం గారు మీరే చెప్పారు. నేను చెయ్యను అని చెప్పాను. సో ఫోర్జరీ అనే వర్డ్ అక్కడ వచ్చింది కదా, అదే దాంట్లో నన్ను ఇరికించారు. ఇప్పుడు పోనీ ఫోర్జరీ అన్నారు, బాగుంది. ఏదైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారా? మా జాహ్నవి గారే మరి, ఆవిడే మరి పోలీస్ డిపార్ట్మెంట్, ఆవిడే మరి అన్నీను. ఎంత మజిస్ట్రేట్ అయితే జడ్జి అయితే జడ్జి డైరెక్ట్గా ఇచ్చేస్తారా పనిష్మెంట్? ఇవ్వరు కదా. నిన్న ఎవరో విలేకరు అడిగారండి, జడ్జి మజిస్ట్రేట్ కదండి, మజిస్ట్రేట్ కాదు అక్కడ, there is a procedure. అయిపోయింది. మరలా మా ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మేడం గారిని కలిస్తే మళ్ళా వెళ్ళాం. ఇప్పుడు మనకు పవర్ వచ్చేసింది కదా, మేడం గారికి వచ్చింది కదా పవర్, హోమ్ మినిస్టర్ అయిపోయారు కదా. గతంలో కన్నబాబు రాజు గారు, అక్కడ గల్లా బాబురావు గారు కొన్ని ఫైట్లు అయ్యాయి వాళ్ళతోటి. ఇప్పుడు వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ పెట్టాలట. ఏమని పెట్టాలట? సెక్షువల్ హెరాస్మెంట్ అట. వాళ్ళు ఎవరో నాకు తెలీదు. ఏ రోజు నేను కన్నబాబు రాజు గారితో ఫేస్ టు ఫేస్ నేను మాట్లాడలేదు, గల్లా బాబురావు గారితో నేను మాట్లాడలేదు. అటువంటప్పుడు నేను ఎలా పెడతాను? నువ్వు ఆ కంప్లైంట్ పెడితే నీ పోస్టింగ్ ఇస్తానన్నారు. ఇదేం పద్ధతి? నేను పెట్టను. మీరు పోస్టింగ్ ఎవరా ఇవ్వవద్దు, అలా ఉండండి, మీరు ఎంతకాలం ఉంటారో ఉండండి. కోర్టుకు అప్రోచ్ అయ్యానండి. మరి వీళ్ళదే కదా లా అండ్ ఆర్డర్ అంతాను. మా అడ్వకేట్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు. ఒక రిట్ ఆర్డర్ తీసుకురావడానికి ఎన్ని రోజులు పడుతుంది?